హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మళ్ళీ మీకోసం ఇంకో కర్రీతో వచ్చేసానండి. అదేంటో కాదు, ములక్కాయ సామదుంపలు కోడిగుడ్డు పులుసు అనమాట. ఈ కర్రీ మీరు ఎప్పుడైనా చేసుంటే నాకు కామెంట్స్లో పెట్టండి. నా కర్రీ అయితే సూపర్గా ఉంది, ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి. నా వీడియోస్ వంటలు నచ్చితే సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని వంటల కోసం నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. యూస్ఫుల్గా ఉంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇదిగోండి ప్రాసెస్ ఇంగ్రీడియంట్స్ చూసేద్దామా మరి. 4 టొమాటో, 2 ములక్కాయలు, అంటే పొడవి 2 అనమాట. పచ్చిమిర్చి, ఉల్లిపాయలు తీసేసుకొని చిన్న చిన్న పీసెస్ చేసేసుకున్నాను. ములక్కాయలు చక్కగా ఒలిచేసుకొని, ఇంకా చింతపండు కూడా చూపిస్తున్నాను చూడండి. పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని నానబెట్టేసుకున్నాను. అది కూడా చక్కగా నానిపోతుంది. మనం ఈలోపు తాలింపుకు పెట్టేసుకుందాము. కర్రీ తాలింపు వేసుకుందాము. స్టవ్ మీద డేక్షా పెట్టేసుకొని స్టవ్ వెలిగించి ఆయిల్ ఒక 4 స్పూన్స్ దాకా వేస్తున్నాను. 4 స్పూన్స్ సరిపోతుంది. మీరు క్వాంటిటీని బట్టి ఆయిల్ కానీ ఇంగ్రీడియంట్స్ కానీ వేసుకోండి. ఎక్కువ ఉంటే పెంచుకోండి, తక్కువ ఉంటే తగ్గించుకోండి. ఆయిల్ కాస్త హీట్ అయింది కదా, ఈ టైంలో ఉల్లిపాయలు పచ్చిమిర్చి ముందుగా వేసేస్తున్నాను. అవి కాస్త ఫ్రై అయిన తర్వాత మిగిలిన ఇంగ్రీడియంట్స్ ఏం వేయాలో క్లియర్గా చూపిస్తాను. చూపించిన విధంగా ట్రై చేయండి, మీ కర్రీ చాలా బాగా వస్తుంది. ఇంకా ఉల్లిపాయలు బాగా ఫ్రై చేసేసుకుందాము. హై ఫ్లేమ్లోనే పెట్టాను, దగ్గరే ఉన్నాను కాబట్టి. దీనిలో ఇప్పుడు నేను తాలింపు గింజలు ఒక 1 స్పూను, జీలకర్ర కూడా ఒక 1 స్పూన్ వేసుకుంటాను. మీకు నేను వేసే ఇంగ్రీడియంట్స్లో ఏదైనా నచ్చకపోతే స్కిప్ చేయండి, నచ్చితే వేసుకోండి. నేనైతే ఈ రెండు కంపల్సరీ వేస్తాను. జీలకర్ర మన హెల్త్కి మంచిది కదా. ఇంకా తాలింపు గింజలు కూడా తినేటప్పుడు నోటికి పప్పులు తగులుతూ చాలా బాగుంటుంది. ఇంకా ఉల్లిపాయలు కూడా చక్కగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్నాను. మూత పెట్టుకొని ఫ్రై చేసుకున్నాను. ఇదిగోండి ఒక 3 మినిట్స్లో ఈజీగానే ఫ్రై అయిపోయింది. కలర్ మారింది చూసారు కదా. ఈ టైంలో టొమాటో ములక్కాయలు రెండు వేసేసుకుంటున్నాను ఒకేసారి. వేసుకొని అవి కూడా చక్కగా మిక్స్ చేసుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లో ఒక 15 మినిట్స్ మగ్గించుకుందాము. ఎందుకంటే మనం లో ఫ్లేమ్లో పెడుతున్నాం కాబట్టి మగ్గడానికి టైం పడుతుంది. 15 మినిట్స్ చూసుకుంటూ మగ్గించుకోండి మధ్య మధ్యలో. ఇదిగోండి టెక్స్చర్ ఇలా ఉంది 15 మినిట్స్కి అయితే. ఒక్కసారి మిక్స్ చేసుకుందాము. ఇంకా ఈ టైంలో సామదుంపలు ముందే ఉడికించి పెట్టుకున్నాను. గుడ్లు, సామదుంపలు తొక్కు తీసేసుకొని ఇలా పీసెస్ చేసుకొని వేసేసుకుంటున్నాను. వేసుకొని చింతపండు కూడా రసాన్ని తీసి పక్కన పెట్టుకున్నాను, అది కూడా ఈ టైంలోనే వేసుకుందాము, చూపిస్తాను. ఇదిగోండి పసుపు ఒక పావు స్పూను, ఉప్పు తగినంత వేసుకోండి, మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి. ఉప్పు ఒక 1 స్పూన్ అంత వేసాను నేనైతే.
మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి. కారం కూడా ఇదే టైంలో వేస్తున్నాను. పెద్ద స్పూన్తో ఒక 1 స్పూన్ దాకా పడుతుంది. ఇది పులుసు కూర కాబట్టి ఉప్పు కారం కాస్త ఎక్కువ పడుతుంది, చూసుకొని వేసుకోండి. చింతపండు రసాన్ని చూపించాను కదా, అలా వేసేసుకోండి. ఒక 1 లోటా అంత వాటర్ పడుతుంది పులుసు కాబట్టి ఆ చింతపండు రసంలోనే మిక్స్ చేసుకొని వేసేసుకున్నాను అనమాట. ఇది కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని, కారం చెప్పాను కదా ఫుల్ స్పూన్తో 1 స్పూన్ అని చెప్పి, ఇందాక ఒక హాఫ్, ఇప్పుడు ఒక హాఫ్ వేసుకున్నాను. చక్కగా మిక్స్ చేసుకొని ఇంకా మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. ఒక 15 మినిట్స్ మధ్య మధ్యలో చూసుకుంటూ కుక్ చేసుకోండి. ఇదిగోండి బబుల్స్ వస్తున్నాయి కదా, ఈ టైంలో ఎగ్స్ వేసుకుంటున్నాను. నేనైతే ఇంకా ఏ మసాలాస్ కూడా వేయలేదు, కనీసం అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ ఇంకా ఏ మసాలా కూడా వేయలేదు. మీకు కావాలంటే వేసుకోండి, నేనైతే నార్మల్గానే చేస్తున్నాను. అయినా కర్రీ మాత్రం అద్దిరిపోతుంది. ఇదిగోండి దగ్గర పడిపోయింది, మనకు కావాల్సిన టెక్స్చర్ వచ్చేసింది, చిక్కబడిపోయింది అనమాట పులుసు. ఈ టెక్స్చర్ ఉంటే సరిపోతుంది, ఈ పులుసు ఉంటే కరెక్ట్గా ఉంటుంది. ఇంకా మన కర్రీ అయితే సూపర్గా రెడీ అయిపోయినట్టేనండి. నచ్చిందా? తినాలనుందా? అయితే చేసుకోండి, తినండి. వండిన తర్వాత మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో పెట్టండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. సంతోషంగా తినండి, ఆరోగ్యంగా ఉండండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.